ఇప్పుడే అందిన వార్త, పద్దెనిమిదేళ్లు దాటిన మహిళలందరికీ కూడా మోడీ ప్రధానమంత్రి మోదీ మరో సరికొత్త పథకం అయితే కనుక ప్రవేశపెట్టబోతున్నారు. ప్రతి నెల మహిళలకు ఏడు వేలు అయితే రాబోతున్నాయి. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్ర భారతదేశ ప్రజల కోసం పలు సంక్షేమ పథకాలు అందిస్తూ వారి పురోభివృద్ధికి దోహదం చేస్తున్నారు. ముఖ్యంగా మహిళల ఆర్థిక స్వాల స్వావలంబనకు ప్రత్యేక దృష్టి సారించిన ప్రధాని మోదీ దేశంలోని మహిళలందరికీ మరో శుభవార్త చెప్పారు. ఈరోజు Bheema Sakhi యోజన పథకాన్ని అయితే ప్రారంభించారు. చూస్తే హర్యానాలోని పానిపట్లు ఈ పథకాన్ని ప్రారంభించిన ప్రధాని మోదీ ఈ పథకం ద్వారా మహిళలందరికీ ఉపాధి అవకాశాలు కల్పించనున్నట్లు తెలిపారు. రానున్న మూడు సంవత్సరాల పాటు రెండు లక్షల మంది మహిళలకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా ఈ పథకం ద్వారా కృషి చేయనున్నట్టు వెల్లడించారు. Bheema Sakhi యోజన పథకం ద్వారా Life Insurance Corporation of India company మహిళలకు ప్రత్యేక శిక్షణ మరియు ఉపాధిని కల్పించనుంది. దీని ద్వారా మహిళలు బీమా గురించి తెలుసుకోవడం మాత్రమే కాకుండా ఎల్ఐసి బీమా పాలసీలను ఏ విధంగా అమ్మాలో నేర్చుకుంటారు. వీరికి శిక్షణ ఇచ్చిన తర్వాత Bheema Sakhi యోజన పథకం ద్వారా వీరికి ఉపాధిని కల్పించడం జరుగుతుంది. దీని ద్వారా వీరు ఆర్థికంగా ఎదగడానికి దోహదం చేస్తుందని భారత భారత ప్రధాని నరేంద్ర మోదీ భావిస్తున్నారు. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వ పథకంగా Bheema Sakhi యోజన అయితే తీసుకొచ్చారు. అంతేకాదు, ముఖ్యంగా ఈ పథకం యొక్క ఉద్దేశం గ్రామీణ ప్రాంతంలో మహిళలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, అంతేకాకుండా వీరికి ప్రతి నెల స్థిరమైన ఆదాయం ఉండేలా చూడడం కూడా ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం. దేశవ్యాప్తంగా గ్రామాల్లోని పేద మహిళలను గుర్తించి వారందరికీ పథకం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి ఆర్థిక భరోసాని ఇవ్వడం కోసం కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో నేడు Bheema Sakhi యోజన పథకాన్ని ప్రధానమంత్రి ప్రధాన భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ పథకంలో చేరాలంటే అర్హతలు ఏంటని చూస్తే, ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకునే మహిళల వయసు పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ల మధ్య ఉండాలి. వీరంతా పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. ఈ పథకంలో శిక్షణ పొందే మహిళలకు మొదటి మూడు సంవత్సరాలు కూడా స్టైఫండ్ ఇస్తారు. ఆ తర్వాత వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. అంటే జాయిన్ అయిన తర్వాత వెంటనే మీకు స్టైఫండ్ అయితే రావడం జరుగుతుంది. ఎంత ఇస్తారు ఏంటని చూస్తే, ఈ పథకం ద్వారా మొదటి సంవత్సరం మహిళలకు ప్రతి నెల ఏడు వేల రూపాయల వరకు ఆదాయాన్ని పొందుతారు. రెండో సంవత్సరం ఆరు వేల రూపాయలు, మూడో సంవత్సరం ఐదు వేల రూపాయలు నెలవారీ ఆదాయం లభిస్తుంది. అంతేకాకుండా వీరికి ప్రోత్సాహకరంగా ప్రోత్సాహకంగా మరో రెండు వేల రూపాయలు లభిస్తాయి. ఆ తర్వాత వీరు బీమా ఏజెంట్లుగా మారే అవకాశం అయితే వస్తుందని చెప్తున్నారు. సో చూసారు కదా, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.